నెల్లూరు జిల్లా పెల్లకూరులోని చాగనం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పలు సేవా కార్యక్రమాలను మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు చేతుల మీదుగా ప్రారంభించారు ట్రస్ట్ వద్ద జరుగుతున్న కార్యక్రమాలను ప్రారంభించేందుకు విచ్చేసిన వెంకయ్య నాయుడు దంపతులను సూలూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నిలవల విజయశ్రీ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ చాగణం గౌరీశంకర్ దంపతులు ఘనస్వాగతం పలికారు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వివిధ సేవా కార్యక్రమాలను శిలా ఆవిష్కరించి మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు ప్రారంభించారు అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అలవరుచుకోవాలన్నారు చాగను లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపడుతున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమన్నారు ప్రభుత్వాలు ఉచిత పథకాల ద్వారా ప్రజలను సోమరిపోతులు చేస్తున్నారు ప్రభుత్వాలు విద్య వైద్యాన్ని ఉచితంగా ఇచ్చి ప్రజలలో నైపుణ్యాన్ని పెంపొందించాలన్నారు తల్లిదండ్రులు పిల్లలతో సమయాన్ని గడిపి వారికి మంచి బుద్ధులు నేర్పించాలి కార్యక్రమాలు మాధవ సేవ అనే సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తం తీర్చిదిద్దు చేసి ఉన్నారు వారి యొక్క ఆశీసులు వారి యొక్క అండదండలు మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీసులతో ఉండాలని భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా లలితమ్మ విద్యా వికాస ఉపకార వేతనముల కార్యక్రమం జరుగుతుంది మా ఆహ్వానాన్ని మన్నించి విద్యార్థులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము కొనసాగించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ప్రారంభించవలసిందిగా కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరుతున్నాము అదే విధంగా ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు రేకింగ్ ఇది కానీ కుటుంబ కలగట్ల యశ్వంత్ సాయి సందీప్ కలగట్ల యశ్వంత్ సాయి సందీప్ కలగట్ల యశ్వంత్ పాసం హేమంత్ பாசம் ஹேமன் மல்லல பரத்குமார் மல்லல பரத்குமார் ేని సుష్మాని సుష్మా పువ్వాడ యామిని పువ్వాడ యామిని దాసరి బాలాజీ దాసరి బాలాజీ శ్రీమతి చాగడం శ్రీ భాస్కర్ రావ్ మెమోరియల్ ట్రస్ట్ ను సందర్శించడం వారు చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి తెలుసుకోవడం ఈ పలు సేవా కార్యక్రమాలను ఒక దగ్గర నుంచే ప్రారంభించడం వాటికి పూజా పురస్కార కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం చేసే సహాయం ఎంతటిది ఎలాంటిదని కాదు దాని వల్ల పది మందికి ఉపయోగం జరిగితే అదే గొప్ప సహాయంగా భావించబడుతుందని అని చెప్పి నేను సంపాదన కన్నా వచ్చే తృప్తి కన్నా సేవ చేస్తే వచ్చే తృప్తి ఎక్కువగా ఉంటుంది అందుకని నేను కోరేది ఒకటే ఈ వేదిక నుంచి ప్రజలందరినీ కూడా ప్రతి ఒక్కరు కూడా తమ సంపాదనలో కొంత భాగం సమాజం కోసం ఖర్చు పెట్టాలి ఎంతో మొదటి దై కూడా ముఖ్యం పెంచుకుంటే పంచుకోవచ్చు పెంచకుండా పంచితే పంచి మాత్రమే రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి దాకా వెళ్ళి అవన్నీ చూశాను కానీ అన్నిటికన్నా నాకు బాగా తృప్తినిచ్చేది పని అన్ని పనులు నాకు తృప్తి అనిపించేవి అన్నిటికైనా బాగా తృప్తి సంస్థ తల్లిదండ్రులు పిల్లల ఆస్తులను వారసత్వంగా ఇస్తారు అందులో వారికి ఆనందం కలిగిస్తుంది అయితే ఆస్తులు మాత్రమే కాదు మంచితనాన్ని మానవత్వాన్ని సంస్కారాన్ని పిల్లలకు అందిస్తారు రాబోయే రోజుల్లో ఇంకా ఆర్టిఫిషన్ ఇంటర్ అని కృత్రిమ మేధ మేధ కృత్రిమంగా ఉండాలి మెషిన్ ద్వారా వచ్చేది మెషిన్ మెషిన్ రిపేర్ వస్తే అలా గురువు కావాలి అందుకని నేను చెప్తున్నాను గూగుల్ కన్నా గురువు ముఖ్యం గురు పది మంది కోసం జీవించి పది బెనిఫిట్స్ కలిసి అలవాటు చేసుకోవాలి షేర్ అండ్ కేర్ ఇన్ ద కోర్ ఆఫ్ ఇండియన్ క్లాస్ ఒక గుడి విద్యాలయం దేవాలయం దాంతో పాటు ఒక సేవాలయం కూడా ఉండాలి ఇది సేవాలయం ఇది మన వాళ్ళ ఈ కార్యక్రమం పేర్కొంటుంది ప్రభుత్వాలు కూడా ఇప్పుడు నేను చూస్తున్నాను ఈ మధ్య కాలంలో చూసిన ప్రభుత్వాలు కూడా ఉచితంగా ఇచ్చి అన్నవాటి మారుతున్నాయి పోటా పోటీని పడుతున్నారు అది ఫ్రీ ఇది ఫ్రీ అని జనానికి సోభేరితనం పెంచడం జరిగితే మరేం కూడా కాదు కానీ విద్య వైద్యము శిక్ష నైపుణ్యం విద్యలో భాగం ఇలాంటివి ఫ్రీ ప్రభుత్వాలు అవి కానీ చేయగలిగితే ప్రభుత్వం అంతకు మించిన సేవ ఇంకో రుణదు ఇంత సేవ చేస్తున్న గౌరీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మన సులూరు పేట నియోజకవర్గ ప్రజలందరి తరఫున ముఖ్యంగా పెళ్ళకూరు మండల ప్రజల తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎంతో మంది సంపాదించి వాళ్ళు వాళ్ళు స్వతహాగా ఖర్చు పెట్టుకునే వాళ్ళని ఎంతో మంది చూసాం కానీ సంపాదించిన పది రూపాయలు రూపాయి ప్రజలకు ఖర్చు చేయాలన్న ఆలోచన చాలా తక్కువ మందికి వస్తుంది అందులో మన పెళ్ళకూరు మండలం వాసులైన గౌరీశంకర్ గారికి ఈ ఆలోచన వచ్చి ఆయన పుట్టిన నేల పెళ్ళకూరు మండలంలో ఈ రూరల్ ఏరియాస్ ఎంచుకొని ఇంత సేవ చేస్తున్న ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ట్రస్ట్ లో అన్ని కూడా నేను చూడడం జరిగింది చాలా ఉపయోగపడే పడేవన్నీ కూడా వీళ్ళు సేవ వీళ్ళు సేవ సేవా కార్యక్రమాల ద్వారా ఫ్రీగా ఒకరికి అందిస్తున్నారు ముఖ్యంగా నేను ఒక డాక్టర్గా సూళూర్పేట నియోజకవర్గానికి విద్య వైద్యం మీద ఎక్కువ ధ్యాస్ పెట్టడం జరిగింది అందులో వైద్య కోసం వీళ్ళు అనే ఐ ఎగ్జామినేషన్ కానీ లేదా అంబులెన్స్లు కానీ అన్నీ సప్లై చేస్తూ ఆరోగ్యకరంగా కూడా అందరికీ హెల్ప్ చేస్తున్న ఈ ట్రస్ట్ మెంబర్స్ అందరికీ అలాగే ఇక్కడ వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు నేటివ్ ప్లేస్ అండ్ రూరల్ ఉంటుంది ఇది బాగుంటుందని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఇది క్యాంపస్ మొత్తం సెవెన్ ఎకర్స్ దీంట్లో సెవెన్ లో సెవెన్ ఫిట్స్ చేసాము ఒక దాంట్లో ఫంక్షన్ హాల్ చేస్తున్నాము అది ఫ్రీగా అందరికీ ఫ్రీగా ఇస్తున్నాము ఏ సర్వీసెస్ కూడా దేవ్ నుంచి ఈ రోజు వరకు కూడా ఇన్ షేప్ ఆఫ్ సర్వీస్ ఇన్ షేప్ ఆఫ్ ఫండ్ కింద కూడా ఎవరి దగ్గర తీసుకోవట్లేదు ఇది